మహానుభావులారా, ఈరోజు మనం చూస్తున్న విశాఖపట్నం ఒక అందాల అల్లిక. సముద్రతీర సౌందర్యానికి ఇప్పుడు సాంకేతిక కాంతులు, మిరిమిట్ల గొలుపే లైట్లు, ప్రపంచస్థాయి సదుపాయాలు తోడయ్యాయి. సమీపిస్తున్న సిఐఐ సమ్మిట్ కోసం మన విశాఖ మరింత సుందరంగా ముస్తాబైంది. రోడ్లు కొత్త మెరుపులు మెరుస్తున్నాయి, తీర ప్రాంతాలు కాంతులతో కళకళలాడుతున్నాయి. ప్రతి మూల కూడా స్వాగతం ప్రపంచానికి, ఇది ఆంధ్రప్రదేశ్ ఆతిథ్యానికి ప్రతీక అని చెబుతోంది. ఈ అద్భుత దృశ్యం వెనుక నిలిచింది మన ప్రభుత్వ యంత్రాంగం యొక్క కృషి, ప్రణాళిక మరియు ప్రతిభ. రోజులు రాత్రులు తేడా లేకుండా పనిచేసి విశాఖను ఒక వేడుకలా మార్చిన ప్రతి అధికారి, కార్మికుడు మన గర్వకారణం. ఇప్పుడు మనకు చేయాల్సిందేమిటంటే, వీక్షిద్దాం ఆ కాంతుల విశాఖను. వీక్షిద్దాం అభివృద్ధి యొక్క కొత్త అధ్యాయాన్ని. వీక్షిద్దాం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్న మన నగర గర్వాన్ని. విశాఖ ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్ గర్వం, అభివృద్ధికి నాంది. జై విశాఖ, జై ఆంధ్రప్రదేశ్.